ఆనాడు అవమానింపబడి దండింపబడినప్పటికీ నువ్వు నీ అశుభ నల్ల ఛాయని నాపై ప్రయోగించ తిరిగి వచ్చావా?
సూర్యదేవా, జాగ్రత్త! ఇంకొక మాటన్నా పరిణామం భయానకంగా ఉంటుంది.
రాహు లాంటి కుటిలుడు, అతి వంచక మిత్రులు నీ బుద్ధిని భ్రష్టు పట్టించారు.
నేడు నేనింకా నా భయానక చెడు దృష్టితో నీ తేజాన్ని శాశ్వతంగా ఇప్పుడే ఖండించి వేస్తాను. నువ్వు గనక నా ప్రశ్నకి సమాధానం ఇయ్యకపోతే.
పుత్రుడని చెప్పుకోవడానికి నాకు బాధగా ఉంది శని. నువ్వు పుత్రుడు అని చెప్పడానికి అధికారాన్ని కోల్పోయావు.
అలాగే నిన్ను పితరునని చెప్పుకుంటే నా ముఖం సిగ్గుతో వాలిపోతుంది. చెప్పు సూర్యదేవా, ఇంకా నా ప్రియమాత అయిన దేవి ఛాయని నువ్వు ఎక్కడ దాచించావు?
నీ మాత ఛాయ ఇప్పుడు ఈ లోకంలో లేదు. ఆమె అస్తిత్వం సమాప్తమైపోయింది.
ఇది నువ్వు ముందు కూడా నాకు ఎన్నో మార్లు చెప్పావు. కానీ నేడు ఇంక నేను ఇది తెలుసుకోవాల్సిందే సూర్యదేవా. నువ్వు నా ప్రియమాత అయిన ఛాయని ఎందుకు వధించావు? నన్ను మాతృహీనుడిగా ఎందుకు చేశావు? ఎందుకు?
నేను నీకు ముందు కూడా ఎన్నో మార్లు చెప్పాను, నువ్వు మాతృహీనుడివి కాదు. దేవి సంజ్ఞలోనే నీ మాత ఛాయ యొక్క అంశ కలిసిపోయింది. ఈ కారణంగానే నువ్వు ఈ వైరభావాన్ని త్యజించి మమ్ము పితరునిగా, దేవీ సంజ్ఞని నీ మాతగా గౌరవించడమే మంచిది.
నువ్వు గౌరవానికి యోగ్యుడివి కాదు. నువ్వు నా చెడు దృష్టికే యోగ్యుడివి సూర్యా. నేడు నేను నీ తేజాన్ని, వైభవాన్ని సమాప్తం చేసి తీరుతాను. అసత్యవాది, పత్ని హంతకుడా
శని!
సత్యం సర్వదా విషంతో సమానంగా చేదుగా ఉంటుంది సూర్య.
కాదు, ఇది సత్యం కాదు. ఛాయ హత్య చేయబడలేదు.
అయితే ఆవిడెక్కడుంది?
ఆమె అంశ సంజ్ఞలో సమ్మిళితమైంది.
ఇది అసత్యం. నువ్వు కేవలం నిన్ను కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు పత్నిని హత్య చేశావు.
శని!
పత్నిని చంపిన సూర్యుడిని నేడు విడువకు శని, నేను నీకు తోడుగా ఉన్నాను.
రాహు, నీ హద్దులలో ఉండు, లేదంటే నేను నా తేజంతో మీ ఇద్దరిని భస్మం చేసేస్తాను.
నేను మాటి మాటికి నీకు గ్రహణంలా పడతాను, నువ్వు నిస్తేజంగా ఉండిపోతావు. అదే నీలో శక్తి ఉండి ఉంటే నన్ను ఎప్పుడో భస్మం చేసి ఉండేవాడివి. శనిదేవా, ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. మనం మన ఇద్దరి శక్తి చెడు దృష్టితో నేడు సూర్యుని అంతం చేసి విష్ణు జగతిలో అంధకారాన్ని నింపుదాం.
అవశ్యం రాహు, ఇప్పుడు ఈ దుష్ట వంచకుడికి దండన విధించడమే ఉచితం.
శని!
బ్రహ్మదేవా, కన్నులు తెరవండి బ్రహ్మదేవా, తమరి ధ్యానానికి విరామం ఇయ్యండి. సూర్యుడికి శనికి మధ్య శత్రుత్వాన్ని చూస్తుంటే నా మనసులో ఒకదాని తర్వాత ఇంకొక ప్రశ్న పుడుతోంది. నా ప్రశ్నలకు సమాధానం ఇయ్యండి స్వామి. బ్రహ్మదేవా, తమరి సృష్టిలో ఇలాంటి వైరభావం ఏమిటి? నేడు పుత్రుడే పితరుని శత్రువయ్యాడు. స్వామి, నాకు తెలుసుకోవాలని ఉంది, సూర్యదేవుని పుత్రుడయ్యుండి కూడా శనిదేవుడు ఆయనతో శత్రుత్వం ఎలా పెంచుకున్నాడు? తన మహాతేజస్వి పితరునితో శనిదేవుని ఈ భయానక వైరానికి మూల కారణమేమిటి?
దేవి, ఈ ఘోర శత్రుత్వానికి మూల కారణం సూర్యపుత్రుడు శనిదేవుని స్వాభిమానం, ద్వేషం, ఈర్ష్యాపూరిత స్వభావం, రాహువు వంటి కుటిల అవకాశవాద మిత్రుల సాంగత్యం, ఇంకా ఒక ఆధారహీన భ్రమ.
ఆధారహీన భ్రమ? కానీ భ్రమ కలగడం ఆధారాన్ని బట్టే సంభవమవుతుందిగా బ్రహ్మదేవా.
అవశ్యం దేవి. నిజానికి భ్రమ కలిగేది కేవలం ఆధారాన్ని బట్టి.
కానీ శనిదేవుని లాంటి స్వాభిమానులపై ఈ సత్యం ఎట్టి ప్రభావాన్ని చూపదు.
అంటే?
అంటే పితాపుత్రుల ఈ ఘోర శత్రుత్వానికి మూలం ఎటువంటి రహస్యం, ఎటువంటి కారణం అంటే దేవి, అది విఖ్యాతము సుపరిచితం అయ్యిండు కూడా తెలియనట్టు ఉంటుంది.
నేడు తమరేదో రహస్యమయ భాషలో మాట్లాడుతున్నారు బ్రహ్మదేవా.
భాషలోని రహస్యం భాష, శబ్దం వానికి దేవేరి అయిన వాగ్దేవి సరస్వతి వద్ద దాగలేదు కదా.
దాగి ఉండకపోవచ్చును స్వామి, కానీ తమరి మాటలు విన్నాక సూర్యుడు శనిల ద్వేషగాథని తెలుసుకోవాలని నాలో ఎంతో జిజ్ఞాస కలిగింది. అది సుపరిచితము, విఖ్యాతము, విదితము అయితే ఇంకా తెలియనట్టు ఎలా ఉంటుంది?
దేవి, ఈ విశ్వంలో అనేక మార్లు స్వయంగా కళ్లతో చూసినది, స్వయంగా మన చెవులతో విన్నది సత్యం సత్యం కాదు.
అంటే?
దాని అర్థం నీకు సూర్యదేవుడు శనిదేవుల కథని విన్న పిదప తెలుస్తుంది.
అవశ్యం స్వామి, నేను ఈ గొప్ప పితాపుత్రుల కథ వినేందుకు ఉత్సుకతో ఉన్నాను. ఇక వెంటనే నాకు ఆ కథని తెలియపరచండి. నా జిజ్ఞాసని, నా ప్రశ్నలని శాంతపరచండి.
అవశ్యం దేవి. ఒకవైపు లోకాన్ని తన ప్రచండ తేజంతో ప్రకాశింపజేసేటి అదితి పుత్రుడైన సూర్యదేవుడు, ఇంకోవైపు లోకంలో ఉన్న ప్రజల భాగ్యానుసారం దండనల్ని విధించే శనిదేవుడు. ఆ పితాపుత్రుల శత్రుత్వం మధ్య ఒక తెలియని భ్రమ. దేవి, ఈ కథని తెలుసుకోవడానికి నువ్వు ప్రప్రథమంగా దేవశిల్పి విశ్వకర్మ దేవుని విశ్వకర్మలోకం వెళ్ళాలి. అక్కడ విశ్వకర్మ దేవుని పెద్ద కుమార్తె దేవి సంజ్ఞ ఒంటరిగా ఏదో లోకంలో మునిగి ఉంది. ఆ సమయానికి ఆమె చెల్లెలు బహిష్మతి గదిలోకి వచ్చి తన సోదరి సంజ్ఞ ఏకాంతాన్ని భంగపరచ యత్నిస్తుంది.
బహిష్మతి, నువ్వా?
ఏంటి ఆలోచిస్తున్నావు అక్క?
ఏం లేదు.
నేను సంజ్ఞ అక్కకి చెల్లెళ్ళైన బహిష్మతిని.
మా అక్క మనసులోని ప్రతి విషయం తెలుసు నాకు. మా అక్క కూడా తన మనసులోని మాటని నా ఒక్కరికే చెబుతుంది. కానీ ఎందుచేతనో నేడు అక్క నన్ను పరాయిదనుకుంటోంది.
రహస్య విషయం ఏం కాదు బహిష్మతి. ఈ సమయాన్ని నన్ను ఒంటరిగా వదిలి.
అసంభవం. మరి నేను బాధగా ఉంటే మా అక్క సంజ్ఞ ఒంటరిగా వదులుతుందా నన్ను?
హఠం చేయకు బహిష్మతి.
చేస్తాను, చేస్తాను, చేస్తాను. చెప్పక్క, ఏంటి విషయం?
నాకు తెలుసును నువ్వు ఒకలా ఒప్పుకోవని. కానీ బహిష్మతి, నీకు తెలీదా, ఈ మధ్య రాజప్రసాదంలో అంతటా నా వివాహ చర్చే.
నేను చేయలేదక్కా. ఎందుకంటే వివాహం తర్వాత నేను మా అక్క పూర్తిగా విడిపోతాం కదా.
పరిహాసాలు ఆడకు బహిష్మతి. ఈ సమయాన నా మనస్సు ఎంతో ఉద్విగ్నంగా ఉంది. అతను ఎవరవుతారు? ఎవరితో నా జీవితం ముడిపడనుంది?
ఎవరో ఒకరు వస్తారులే.
బహిష్మతి,
కానీ మా అక్క కలల పురుషుడు ఇంతకీ ఎవరు? కొంచెం నాకు కూడా చెప్పు.
నేనిదే ఆలోచిస్తున్నాను. నా జీవిత భాగస్వామి రూపవంతుడు, శ్రేష్ఠుడు, తేజస్వి అవడంతో పాటుగా నా మనోభావాల్ని బాగా ఆదరించేవాడు, నన్ను ప్రేమించేవాడు కావాలి.
అరెరెరెరెరెరెరెరెరే, ఒకేసారి ఇన్ని అధిక ప్రత్యేకతలున్న పురుషుడా?
సంధ్యకి స్వప్నాల రాకుమారుడెక్కడ లభిస్తాడు?
దేవి విషుమతి, పరమపిత బ్రహ్మదేవుల లిఖితంలో ప్రతికన్య భాగ్యము సునిశ్చితమవుతుంది. మన పుత్రిక సంజ్ఞ కోరే స్వప్నాల రాకుమారుడు కూడా ఎక్కడో మనకై ప్రతీక్షిస్తూ ఉంటాడు.
పిమ్మట ఏమైంది బ్రహ్మదేవా? ఆ దేవి సంజ్ఞకి తన కలల రాజకుమారుడు లభించాడా? దేవశిల్పి విశ్వకర్మ దేవి విషుమతుల ప్రతీక్ష సమాప్తమైందా? తమరు తమ లిఖితంలో దేవి సంజ్ఞకై ఆమె యొక్క ఇచ్ఛానుసారమే భాగ్యాన్ని నిశ్చయించారా?
ఒకేసారి ఎన్ని ప్రశ్నలు ఏ మాటని సూచిస్తున్నాయంటే నీవీ కథలో రోమాంచకంగా లీనమయ్యావని.
ఇది నా ప్రశ్నలకు బదులు కాదు బ్రహ్మదేవా.
దేవి, నీ ప్రశ్నలకు బదులుగా మేము కేవలం చెప్పేది ఏమిటంటే, అవును, సంజ్ఞ కలల రాకుమారుడు మొదటే మా ఉల్లేఖనలో లిఖించబడ్డాడు. విశ్వకర్మ దేవి విషుమతుల చెంతని అంతం చెయ్యడానికి మేము విశ్వకర్మ లోకం వెళ్ళాము. మేము విశ్వకర్మ దేవి విషుమతికి అదితి పుత్రుడైన సూర్యదేవుని గురించి తెలియచేసి అదితిపుత్రుడు సూర్యదేవుడు సంజ్ఞకి పతి అవుతాడని, వారిద్దరినీ అతనిని ప్రసన్నుణ్ణి చేసుకోమన్నాం. మా మాటని మన్నించి వారిద్దరూ నదీ తీరానికి వెళ్ళి సూర్యదేవారాధన ఆరంభించారు.
ఓం సూర్యనారాయణాయ నమో నమః. ఓం దివాకరాయ నమో నమః. ఓం ఆదిత్యాయ నమో నమః. ఓం భాస్కరాయ నమో నమః. ఓం సూర్యదేవాయ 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 నమో నమః.
విశ్వకర్మ దేవి విషుమతి,
సూర్యదేవ,
మీ ఇద్దరి తపస్సుకి మేమత్యంత ప్రసన్నులమయ్యాం. తమరి ఇచ్చితవరాన్ని కోరుకోండి విశ్వకర్మదేవా.
జగతిని తమ తేజంతో ప్రకాశితం చేసే సూర్యదేవ, పరమపిత బ్రహ్మదేవుల ఆదేశానుసారం మేం తమర్ని మా జ్యేష్ఠపుత్రిక సంజ్ఞకి వరుని రూపంలో సంప్రాప్తించుకోవాలని కోరుతున్నాం.
దేవి విషుమతి చెప్పింది విని తమరు మౌనంగా ఉండిపోయారే సూర్యదేవ.
మా వివాహ నిర్ణయం మేము స్వయంగా తీసుకోలేం విశ్వకర్మదేవా.
అంటే?
అంటే మా వివాహ నిర్ణయం మా ప్రాతఃస్మరణీయులు మాతాపితరులే తీసుకుంటారు. ఇందుకోసం మీరు మా ఆదరణీయ పితరులు మహర్షి కశ్యపులు ఇంకా మాత దేవి అదితిల అనుమతిని పొందండి.
తమరి మాతాపితల ఎడల అనన్య భక్తిని చూసి మేము ధన్యులమయ్యాము సూర్యదేవా. దేవి, మనం కశ్యపముని ఆశ్రమానికి శీఘ్రమే వెళ్లాల్సి ఉంటుంది.
అవశ్యం.
అరే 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 అరే, నా పరమప్రియ సోదరి ఇంత త్వరగా పరాజయాన్ని ఎలా అంగీకరిస్తుంది?
పరిహాసాలాడకు బహిష్మతి, ఈ సమయాన నాకు బాధగా ఉంది.
నీ బాధని తీర్చడానికనే నేనొచ్చాను. నీ భావిపతి సూర్యదేవుడు మాతాశ్రీ పితాశ్రీల ఆరాధనని తిరస్కరించలేదు. పైగా వారన్నారు అందుకు వారి మాతాపితరుల అనుమతిని పొందమని. ఇప్పుడు ఈ వివాహం సునిశ్చితం. మరి నీ వంటి గుణవతి, రూపవతి, విశ్వకర్మ పుత్రికని వారు పుత్రుని వధువుగా ఎందుకు అంగీకరించరు?
నీకు అర్థం కాదు బహిష్మతి. సూర్యదేవుని పతి రూపంలో పొందే యోచనే నా మనస్సుని భయభీతం చేసేస్తోంది.
ఇది నువ్వు ఏమిటంటున్నావక్కా?
నిజం చెప్తున్నాను సోదరి, ఏ సూర్యుని తేజంతో సకల జగత్తు తాపాన్ని అనుభవిస్తుందో ఆయన వద్దకు వెడితే నా శరీరం భస్మం అయిపోదా?
పతి ప్రేమ భస్మం చేయదక్కా. పైగా ప్రేమని శీతలత్వాన్ని ప్రసాదిస్తుంది. సూర్యదేవునికి రెండు రూపాలున్నాయి. ఒకటి శాంతం శీతల దేవుడిది, ఇంకొకటి తాపాన్నిచ్చే భాస్కరునిది. నీకు వారు శీతలాన్ని ప్రసాదించే దేవుని రూపంలో సంప్రాప్తిస్తారు.
నువ్వు నా భావనల్ని అర్థం చేసుకోలేకపోతున్నావు బహిష్మతి. నేనవి నీకు తెలియచెప్పలేను కూడా.